Mini ప్రపంచానికి స్వాగతం. గుంటూరు నగరవాసులకు సుమారు ఆరు దశాబ్దాలుగా అవినాభావ సంబంధం కలిగిన శంకర్ విలాస్ బ్రిడ్జి మాయం కానుంది. ఈ నెల ఇరవయో తేదీ నుండి బ్రిడ్జి కూల్చివేత పనులు ప్రారంభించాలని అధికారులు నిర్ణయించడం జరిగింది. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం కోసం కేంద్రం సుమారు తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేసిన విషయం విదితమే. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవ సహకారంతో ఈ శంకర్ విలాస్ నూతన బ్రిడ్జి నిర్మాణానికి మార్గం సుగమమైంది. ఎన్నో రోజులుగా నగరవాసులు అనేక రకాలైన ట్రాఫిక్ కష్టాలను ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్రంతో మాట్లాడి నూతన బ్రిడ్జి నాలుగు లైన్లుగా నిర్మించేందుకు కేంద్రంతో ఒప్పించి నిధులను మంజూరు చేయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బ్రిడ్జి నిర్మాణ పనులు కూడా ఇప్పటికే ఆరంభమయ్యాయి. చాలా వరకు భూసేకరణకు సంబంధించి యజమానులకు సంబంధించి చెల్లించాల్సిన నష్టపరిహారాన్ని కూడా వారి యొక్క అకౌంటుల్లో జమ చేయటం జరిగింది. తాజాగా ప్రస్తుతం ఉన్న శంకర్ విలాస్ రెండు వరుసల బ్రిడ్జిని ఈ నెల ఇరవయో తేదీ నుంచి కూల్చివేయనున్నట్లుగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగిన ఒక ప్రత్యేకమైన సమావేశంలో అధికారులు నిర్ణయించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే జిల్లా కలెక్టర్ అన్ని శాఖల అధికారులకు ప్రత్యేకమైన సమావేశాన్ని ఏర్పాటు చేసి బ్రిడ్జి కూల్చివేతకు సంబంధించిన అంశాలపై చర్చించడంతో పాటు ప్రజలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేయాలని, ట్రాఫిక్ మళ్లింపు విషయంలోనూ అదే రకంగా అనేక రకాల డిపార్ట్మెంట్ అధికారులతో ఇతర ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్పి వారిని ఆదేశించడం జరిగింది. మొత్తానికి సుమారు ఆరు దశాబ్దాలకు పైగా పాత గుంటూరు కొత్త గుంటూరును కలపటానికి ఒక వారధిలాగా ఉన్న శంకర్ విలాస్ బ్రిడ్జి ఈ నెల ఇరవయవ తేదీ నుంచి కనుమరుగు కానుంది.